ఓం శ్రీమాత్రే నమః. హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఇప్పటికైతే వారాహిమాత పూజ ఎన్నో వారం అయింది, లలితాదేవి పూజ ఎన్నో వారం అయింది, అలాగే ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా గడిచింది ఏంటనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఫస్ట్ అండి ఒక విషయం మీతో చెప్దాం అనుకున్నాను. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు. ఆ కామెంట్ గురించి కూడా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. నా డైలీ వ్లాగ్ చూస్తూ దాని గురించి అయితే నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందే చెప్పేస్తానండి, నాకు తెలిసింది నేను తెలుసుకున్నది మీతో అయితే షేర్ చేస్తాను అనమాట. అది ఇంకా అది మీకు కరెక్టో కాదో మీరు కొంచెం ఆలోచించండి. నాకు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక పద్నాలుగు సంవత్సరాలు అయింది, పద్నాలుగు పన్నెండు సంవత్సరాలు అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది నాకు తెలిసైతే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మార్నింగే లేచి ఇంకా అన్నీ క్లీన్గా క్లీన్ చేసుకొని ఏ రథావిధిగా మరి ఇంకా ఏ రోజుకి ఆ రోజు, ఎందుకంటే శుక్రవారం రోజు ఉదయాన్నే తడిగుడ్లో పెట్టానండి. ఎందుకంటే సాయంత్రం పూజ కూడా ఉంది కాబట్టి ఉదయం పెట్టుకుంటే రెండుకి కలిసి వస్తుందని చెప్పేసి అయితే పెట్టాను. ఫస్ట్ మామూలుగా ఇంట్లో రే దీపం మాత్రం అయిపోయింది. లేచిన వెంటనే ఫస్ట్ అవన్నీ చేసి ఇంట్లో పెట్టేస్తాను. రెగ్యులర్గా ఎలా పెడతాను అలా పెట్టుకొని, పిల్లలకైతే ఈరోజు అంటే ఉప్మాలు ఇవి తినట్లేదు, ఇడ్లీ తాలింపులు అవి తినట్లేదు అని చెప్పేసి ఇంక వేడిగా అన్నం పెట్టేసి, నిన్న పప్పు కొంచెం పెసరపప్పు టమాటా చేశాను కదా, దాన్ని కొంచెం సాంబార్లో రీమోడల్ చేసి మిక్చర్తో వాళ్ళకైతే పెట్టాను. అయితే ఇక్కడ కామెంట్ మీకు సెండ్ చేస్తున్నాను, చూసారు కదా. ఎన్ని వీక్స్ చేయాలి సిస్టర్, నైన్ వీక్స్ నేను చేస్తాను అని చెప్పేసి ఆ సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు. కానీ మీరు నాకు పెట్టారు కదండి కామెంటు, కాకపోతే ఏంటి అవుతుందంటే నైన్ వీక్స్ అంటే లలితాదేవి పూజ గురించి అడిగారా, వారాహిమాత పూజ గురించి అడిగారా నాకు డీటెయిల్గా తెలియదు, అంటే దేని గురించి అడిగారని. కాకపోతే రెండింటి గురించి కూడా మీకు నేను డీటెయిల్గా చెప్తాను అనమాట. ఎలా అంటే ఫస్ట్ వారాహిమాత పూజ గురించి చెప్పేస్తాను. వారాహిమాత పూజ ఏంటి అంటే ఇన్ని వారాలు చేస్తారని నేనేమో అనుకోలేదండి, కానీ చేద్దాం చేద్దాం ఒక త్రీ ఇయర్స్ నుంచి అనుకొని లాస్ట్ ఫైనల్గా అయితే చెయ్యి చే స్టార్ట్ చేశాను. ఏదైతే ఉంది అని చెప్పేసి స్టార్ట్ చేస్తాను అనమాట. స్టార్ట్ చేసి మూడు వారాలు మన ఇష్టం, మూడు, ఐదు, ఏడు, పదకొండు, తొమ్మిది ఇలా చేసుకోవచ్చు. నేను ఫ్లోలో అంటే ఇంకా సరే మూడో ఎన్ని చేద్దాం అనుకున్నాను, ఫ్లోలో పద్దెనిమిది అని చెప్పేసి మొక్కేసాను, సారీ పదహారు అని మొక్కేసాను అనమాట. ఆ పదహారు అని మొక్కడం ఇంకా కంపల్సరీగా నేనైతే పూజ అయితే పదహారు వారాలు చేస్తాను అనుకున్నాను. ఇప్పుడు వారాహిమాత పూజ అయితే పదకొండు వారాలు పూర్తయ్యాయండి. లలితాదేవి పూజ అయితే మాత్రం పదమూడు వారాలు పూర్తయ్యాయి. మామూలుగా అయితే పద్నాలుగు వారాలు అవ్వాలి. చెప్పాను కదా ఒక చిన్న మిస్టేక్ చేశాను ఒక రోజు అని చెప్పేసి, ఆ మిస్టేక్ వల్ల అది ఇంకా క్షమాపణ కింద వదిలేశాను. అయితే లలితాదేవి పూజ గురించి అయితే వారాహిమాత పూజ గురించి అదండి నాకు తెలిసింది. ఎన్ని వారాలు అని ఏం లేదు, మీ హోప్ మీ ఇది బట్టి మీరు చేసుకోవచ్చు. పూజా విధానం అది మీకు కావాలనుకుంటే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే ఎలా చేస్తాను ఏంటి దాని పద్ధతి ఏంటంటే నాకు తెలిసిందైతే మీతో షేర్ చేస్తాను. ముందే చెప్పేస్తున్నాను, నేనైతే ఒక పంతుల దగ్గర చూశాను, అతను ఎలా చెప్తే దాని ప్రకారంగా నేను ఫాలో అవుతాను అనమాట. కొన్ని తెలియని పూజల గురించి, ఈ లలితాదేవి పూజ గురించి నాకైతే కామెంట్ చేశారు. అంటే లలితాదేవి చేశారో వారాహిమాతతో నాకు చేశారో నాకైతే తెలీదు, కాకపోతే మీకు రెండిటి గురించి డీటెయిల్గా చెప్తాను అనమాట. వారాహిమాత పూజ ఎలా చేయాలని మీకు ఒకవేళ డీటెయిల్గా చెప్పమండి అనేసి కామెంట్ చేస్తే అది చెప్తాను. ఫస్ట్ అయితే లలితాదేవి గురించి అయితే చెప్పేస్తాను. లలితాదేవి పూజ గురించి అని అంటే నాకు ఒక పదమూడు పన్నెండు సంవత్సరాల క్రితం మా అత్తగారు వాళ్ళ అక్కగారు చెప్పారనమాట. ఫస్ట్ పెద్ద అక్క ఆమె, ఇప్పుడైతే చనిపోయారు. పెళ్ళి మా మ్యారేజ్ అయిన కొత్తలో, మా పాప పుట్టిన కొత్తలో చెప్పారు లలితాదేవి పూజ ఇలా చెయ్యాలి అని. ఎలా ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన ఎరుపు క్లాత్ వేసేసి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులే ఖచ్చితంగా ఉండాలి. ఎరుపు రంగు పువ్వులు పెట్టుకున్న పెట్టిన తర్వాత అమ్మవారికి తాంబూలం పెట్టాలి. మన మనసులో కోరిక ఏదైనా కోరుకొని ఒక తాంబూలం పెట్టి, ఆ తాంబూలం ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండే తినాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అలాగా పెట్టుకొని ఆవు నెయ్యి దీపం పెట్టుకుంటాము. అమ్మవారికి బెల్లం పానకం ఖచ్చితంగా, లలితాదేవికి బియ్యం పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి బియ్యం పాయసం పెడతాం. బియ్యం పాయసం పెట్టిన తర్వాత దానిపైన బెల్లం పానకం కూడా అమ్మవారికి ఇష్టము, బెల్లం పానకం పెడతాం. నేను ఏ పూజ చేసినా పాలు పెడతాను, మీకు తెలుసు, పాలు పెట్టుకోవాలి. ఇంకా దీపాలు, వినాయకుడి పూజ రెగ్యులర్గా ఎలా రెడీ చేస్తామో వినాయకుడి పూజ కూడా చేసేసుకొని అమ్మవారికి ఏంటంటే లలిత అష్టోత్తరం ఉంటుంది కదా, అష్టోత్తరం అష్టోత్తరం చదువుకొని పూజ అయితే చేసుకోవాలి. అయితే ఉద్యాపన అన్నారు కదా, ఉద్యాపన గురించి ఏంటి అంటే, ఉద్యాపన స్టోరీ ఏంటంటే ఇన్ని వారాలు మీ ఇష్టం, సంవత్సరం చేసుకుంటారు ఇలాగా, రెండు సంవత్సరాలు చేసుకుంటారా, మూడు సంవత్సరాలు అంటే సంవత్సరం మూడు అలా మీ ఇష్టం అనమాట. ఎన్ని సంవత్సరాలు చేసినా ఒక్కసారైనా ఉద్యాపన ఇవ్వాలని అత్తగారు చెప్పారు, అంటే ఆ అత్తగారు చెప్పారు. అయితే సరే అని చెప్పేసి నేను ఫస్ట్లో నేను చేసిన కొత్తలో అనమాట, ఇంకెందుకు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఉద్యాపన ఇచ్చేద్దాము అంటే ఏ సంవత్సరం స్టార్ట్ చేశానో ఆ సంవత్సరం ఉద్యాపన ఇచ్చేద్దాము, ఇంకా వీలైనప్పుడల్లా చేసుకోవచ్చు అని చెప్పి థాట్లో నేను అప్పుడే ఉద్యాపన ఇచ్చాను ఒక పదకొండు సంవత్సరాల క్రితమే. ఎలా అంటే నేను ఒక ఒక పది పదకొండు వారాలు లలితాదేవి పూజ చేశాను. పదకొండో వారం రెగ్యులర్గా ఎలా ప్రతి వారం ఎలా పాయసం పెట్టుకొని పళ్ళు, వడపప్పు, చలిమిడి, పంచామృతం అన్నీ పెట్టుకొని ఎలా పూజ చేసుకుంటామో అలాగ చేసేసుకొని ఏదైనా ఒక వంటకం అనమాట, అది మీ ఇష్టం, అప్పాలు అవ్వచ్చు, బూరెలు అవ్వచ్చు, అది మీ స్థితిని బట్టి మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంట్లో అమ్మవారికి అన్నీ పెట్టేసి అన్నీ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం శివాలయంకి అయితే వెళ్ళాలన్నమాట. శివాలయంకి వెళ్ళి ఏంటి అక్కడ ఉద్యాపన గురించి ఏంటంటే ముందే చెప్పేస్తున్నానండి, ఇదంతా అంటే అప్పుడులో నాకు తెలీదు, ఆమె చెప్పారు సరే మొక్కేసాను, తర్వాత గురించి నాకు ఆ ఉద్యాపన గురించి నాకు తర్వాత తెలిసింది. అప్పుడులో కాబట్టి ఇచ్చేసానండి, ఇప్పుడులో అయితే ఎవరైనా కొంచెం కష్టమే. అప్పుడు అమ్మవారు అలా ఆ టైంలో అలా చేయించారేమో నాకైతే తెలీదు. అలా శివయ్యకేమో పంచి కండువ, వెండి జంజము శివయ్యకి పెట్టుకుంటాము, పట్టుకోవాలి. అలాగే పార్వతీదేవికి కాసు, మట్టెలు, చీర, జాకెట్టు, గాజులు, ఇంకా టాయిలెట్ సామాన్లు అన్నీ పెట్టాలన్నమాట. పెట్టేసి శివాలయంకి ఇది ఇప్పుడు ఏదైతే మనం వంటకం చేస్తామో అది పట్టుకొని శివాలయంకి వెళ్ళాలి. శివాలయంకి వెళ్ళి పంతులు గారికి మనం ఇలా పూజ చేసామండి, నాకు పార్వతీదేవి పార్వతీదేవి దగ్గర ఇలా పూజ చేసి ఉద్యాపన ఇస్తానని చెప్పేసి, అంటే పార్వతీదేవి దగ్గర పూజ చేయించి ఇలా ఉద్యాపన ఇస్తానని చెప్పేసి మనం అవి గుడికి ఇచ్చేయాలన్నమాట. ఎలా శివయ్యకును పార్వతీదేవికి ఇచ్చినట్టు అవి ఇచ్చేయాలి.
ఇది ఇది ఈ లలితాదేవి పూజ తలకు నియమం ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఎన్ని సంవత్సరాలు లేదు, ఎప్పుడు చేసినా కూడా ఒక్కసారైనా ఉద్యాపన ఇవ్వాలని అప్పుడులో అత్తగారు చెప్పారు. అప్పుడులో కాబట్టి చేసేసానండి. ఇప్పుడులో ఈ రేట్లో ఇవ్వడం అస్సలు సాధ్యం అవ్వదేమో, అంటే అంటే అన్నీ ఏవి తక్కువ కాస్ట్ కాదు కాబట్టి ఇంకా అమ్మవారు అప్పుడులో చేయించుకున్నారనమాట. మీకు లలితాదేవి పూజ గురించి డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా వారాహిమాత పూజ ఎలా చేయాలి ఏంటనేది కూడా మీకు ఇంకో వ్లాగ్లో మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను. మీకు అర్థమైందో లేదో సిస్టర్ నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే ఆల్రెడీ కామెంట్ అడిగారు కాబట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే నా డైలీ రొటీన్ వ్లాగ్ కూడా చూసేశారు కదా. ఇంకా వార వారాహిమాత పూజ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత అన్నీ ఇందాక అన్నీ క్లీన్ చేశాను. నేను పూజ చేసి లేచి వెళ్ళేలోపు మళ్ళీ ఇంట్లో ఎన్ని సింకులు గిన్నెలు ఎన్ని సామాన్లు అయ్యాయో చూడండి, చెప్పడానికి లేదు. ఇంకో ఇంకో లలితాదేవి పూజ దగ్గర అయితే దీపాలు అయితే ఉన్నాయి. రేపు ఒక క్యాంప్ ఉంది. అవన్నీ వెళ్ళే ముందు నైటే నేను అన్ని పనులు ఫినిష్ చేసేసి పిల్లలకి అన్నీ రెడీ చేసేసి రేపు ఉదయాన్నే దీపం అది పెట్టుకొని బయలుదేరాలన్నమాట. ఇది ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్. లలితాదేవి పూజ పదమూడు వారాలు పూర్తయింది. వారాహిమాత పూజ పదకొండు వారాలు పూర్తయింది. ఎలా గడిచాయో ఎలా అయిపోయో నాకు తెలియలేదు. అంటే అందరూ అన్నారు ఎన్ని వారాలు కష్టం అని చెప్పేసి, కానీ అమ్మవారి దయతో చాలా బాగా అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్.